యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. సో ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో సత్యవాక్యం వింటున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించాడు. క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధియు లేదు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఈ రోమాపత్రిక 8వ అధ్యాయంలో, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధియు లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాపమరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయినో దానిని దేవుడు చేసెను. శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకుని మన అందరము ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధిని నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. దీని యొక్క భావము చాలామందికి అర్థం కాక, క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధియు లేదంటే, ఇక క్రీస్తునందు ఉన్నావు, నువ్వు ఏ పని చేసినా, అబద్ధాలాడినా, దొంగతనం చేసినా, వ్యభిచారం చేసినా, ఒకసారి రక్షింపబడిన తర్వాత నీకు దేవుడు శిక్ష విధించడు అనేటువంటి వాళ్ళు చాలా భ్రమలో ఉన్నారు. దీని భావం అది కాదు. దీని భావము అది కాదు. దీని భావము సరిగ్గా, అందుకే రోమాపత్రిక 8వ అధ్యాయము 1, 2 వచనాలు చదవకూడదు, కింద కూడా చదివితే దాని యొక్క భావం అర్థమవుతుంది. ఎందుకంటే ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలేకపోయినో దానిని దేవుడు చేసెను. ఈ ధర్మశాస్త్రము క్రింద ఉన్నటువంటి వారందరికీ కూడా ఆ ధర్మశాస్త్రము నుంచి విడిపింపబడిన వారికి శిక్ష లేదు. ధర్మశాస్త్రమును దేని చేయజాలకపోయినో ధర్మశాస్త్ర మూలముగా నీతి కలగలేదు. నీతి ధర్మశాస్త్ర మూలముగా కలిగితే క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనము అని వ్రాయబడింది గలతీలకు రాసిన పత్రికలో. నీతి ధర్మశాస్త్రము మూలముగా కలగలేదు లోకానికి, నీతి క్రీస్తు మూలముగా కలగబడింది. అయితే ధర్మశాస్త్రము అది నీడ, నిజ స్వరూపము క్రీస్తులో ఉన్నది. ధర్మశాస్త్రము అది రాతి పలకల మీద వ్రాయబడింది, క్రొత్త నిబంధన హృదయముల మీద వ్రాయబడినది. అది శరీర సంబంధమైనది, క్రొత్త నిబంధన ఆత్మ సంబంధమైనది. 849 ఆజ్ఞలతో వ్రాయబడి ఉన్నది. అందుకే ధర్మశాస్త్రం ఎందుకు ఇవ్వబడిందంటే, ధర్మశాస్త్రము మనందరికీ కూడా బాలశిక్షకుడు ఆయను. ధర్మశాస్త్రము క్రీస్తులోనికి నడిపించటానికి ఇవ్వబడింది. ధర్మశాస్త్రము ద్వారా దేవుని నీతిని, ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపరచబడుచున్నదని అందుకు ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యమిచ్చుచున్నారు.
ఈ యొక్క ధర్మశాస్త్రానికి వేరుగా దేవుడు నీతిని వెల్లడిపరిచాడు. అది ఎలా అంటే తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా నీతిని వెల్లడిపరిచాడు. ఈ మాటకు చాలామంది తెలియక, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధియు లేదు, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాపమరణముల నియమము నుండి నన్ను విడిపించెను అంటే అని అక్కడ ఆపలేదు, కంటిన్యూ చేస్తున్నా. ఎట్లనగా అనేటువంటి పదాన్ని ఉపయోగించాడు. ఎందుకు ఎట్లనగంటే క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాపమరణముల నియమం నుండి నన్ను విడిపించిందే. కానీ ఎట్లనగా అంటే ఎందుకనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయినో దానిని దేవుడు చేసెను. చూసారా, ధర్మశాస్త్రము ఏమి చేయలేకపోయింది? ఒక మనుషుణ్ణి నీతిమంతుడిగా చేయలేకపోయింది. ధర్మశాస్త్ర ప్రకారము ఏ వ్యక్తి అయితే పాపము చేయటము బలి అర్పించటము, ఇంకా చెప్పాలంటే ధర్మశాస్త్రమునకు పాపమునకు బలమైన ఆహారం అని కూడా వ్రాయబడింది. పౌలు గారు అంటాడు, ధర్మశాస్త్రము పాపానికి బలమైన ఆహారము. పాపమును చేయటానికి అంటే ధర్మశాస్త్రం పాపము చేయమని కాదు దాని అర్థం. ఒకవేళ ధర్మశాస్త్రము దేవుడు ఎప్పుడూ కూడా నరహత్య చేయమనలేదు, వ్యభిచరించమనలేదు. కాకపోతే అక్కడ నీకు పాపము చేయటానికి ఒక ఆప్షన్ ఉంది. నువ్వు ఆప్షన్ ఏంది? పాపం చేయటము, బలి అర్పించటం, పాపం చేయటము, బలి అర్పించటము, పాపము చేయటము, బలి అర్పించటము. అయితే దేవుడు పాపము చేయమని చెప్పట్లేదు, కానీ ఆ పాపాన్ని ఆధారము చేసుకొని వీరు పాపము చేయటం కూడా క్షమించబడే ఆధారము చేసుకొని వీరు ఇంకెక్కువగా పాపము చేస్తున్నారు. అయితే ఇక్కడ శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకుని మనమందరము ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తం దేవుడు తన సొంత కుమారుని పాప శరీరముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. చూశారండి, ధర్మశాస్త్రము దేన్నైతే చేయజాలకపోయినో దేవుడు తన కుమారుని పంపించి ధర్మశాస్త్రమునకు దేవుడు తన సొంత కుమారుని ద్వారా ఈ లోకంలో ఉన్నటువంటి పాపములను తీసివేయుచున్నాడు. అందుకని కాబట్టి క్రీస్తు యేసునందు ఉన్న వారికి శిక్ష విధి ఏమీ లేదంటే ఈ ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి విషయాన్ని గురించి చెప్తున్నాడు ఇక్కడ. చాలామంది క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు, ఒకసారి మనం బాప్తీసం పొందిన తర్వాత, రక్షింపబడిన తర్వాత, దేవుని కుమారులమైన తర్వాత ఇక మనం ఎన్ని పాపాలు చేసినా కూడా ఇదిగో ఈ లేఖనం ఉంది కదా, అందుకని వారు లేఖనమును కింది భాగమును చదవరు, లేదంటే పైన ఉన్నటువంటి భాగాన్ని చదవరు. అయితే ఈ యొక్క ధర్మశాస్త్రము దేనినైతే చేయజాలకపోయినో దేవుడు దానిని చేసెను. విధి రూపకమైనటువంటి ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును మేకులతో సిలువకు కొట్టి దానిని సేరాతతో తుడిసివేశాను. దేవుడు ఈ యొక్క ధర్మశాస్త్రాన్ని అబ్రహాముకు వాగ్దానం చేశాడు. నీ పిల్లలకు నేను ఒక నిబంధననిస్తాను, ఆ సంతానము యాకోబు అబ్రహాము సంతానం ఐగుప్తులో ఉన్నారు, వారిని విడిపించటానికి దేవుడు మోషేను పుట్టించాడు. మోషేను పుట్టించినటువంటి దేవుడు మోషే ఐగుప్తులందరినీ తీసుకొని వచ్చాడు. ఆ ఐగుప్తులు మోషే ద్వారా దేవుడు ధర్మశాస్త్రాన్ని అనుగ్రహించాడు. కానీ వారు ఆ ధర్మశాస్త్రమును పాటించలేదు. అందుకే స్తెఫను కూడా అంటాడు, ముస్కర్లారా, దేవుడు మీ పితరులకు ధర్మశాస్త్రమును ఇచ్చెను కానీ మీరు ఎల్లప్పుడూ దాన్ని తిరస్కరించిరి. చూసారా, మీ పితరులు ఎప్పుడు పరిశుద్ధాత్మను తిరస్కరించినట్టు మీరు కూడా తిరస్కరించిరి. అయితే ధర్మశాస్త్రము చెడ్డదా? అట్లను రాదు. ధర్మశాస్త్రము మంచిదే, నీతి కలిగినది. కానీ అది మోయలేని కాడి, మనుషులకు అది భారము కలిగినటువంటిది. 849 ఆజ్ఞలతో ఉన్నది. ఆ ధర్మశాస్త్రమును ఎవరైతే నెరవేర్చలేకపోయారో భూమి మీద, దేవుడు తన కుమారుని పంపించి తన కుమారుని ద్వారా ధర్మశాస్త్రమును మేకులతో సిలువకు కొట్టి దానిని నెరవేర్చాడు. అందుకని కాబట్టి క్రీస్తు యేసునందు ఉన్న వారికి శిక్ష విధి లేదంటే ఏంటి? ఈ ధర్మశాస్త్ర ప్రకారం అని దాని అర్థము. అట్టయితే నువ్వు పాపం చేస్తే, పాపం చేసి నువ్వు వ్యభిచారము, దొంగతనము, అబద్ధాలు చేసి నువ్వు పాపంలో చచ్చిపోతే నీకు శిక్ష ఉంది. దీని యొక్క భావము క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధియు లేదంటే, ధర్మశాస్త్రము ద్వారా మనము శిక్ష అనుభవించాము, ఆ ధర్మశాస్త్రం నుంచి విడుదల పొంది క్రీస్తునందు ఉంటే శిక్ష విధి ఏది లేదని దాని యొక్క భావము. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.